హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వచ్చే రెసిపీ అయితే majjiga charu అండి. చాలా మందికి ఇది చాలా ఇష్టం. మజ్జిగ అంటే ఎంతో ఇష్టంగా తినేవారు చాలా మంది ఉంటారు. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, మజ్జిగ చారుని చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఇవాళ ఇంత సాఫ్ట్ టెక్చర్తో majjiga charu కరెక్ట్ కొలతలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం. వన్ లీటర్ పెరుగు అయితే తీసుకున్నానండి నేను. ఫ్రెష్గా వన్ లీటర్ పెరుగు, గట్టి పెరుగు ఉండేది తీసుకున్నాను. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్, చిటికెడు జీలకర్ర, అలాగే చిటికెడు పసుపు, వన్ ఆనియన్ అండి. వన్ పెద్ద ఆనియన్ అయితే ఒకటి, చిన్నదైతే టూ ఆనియన్స్ సన్నగా తరిగి తీసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చేయడం అయితే చాలా ఈజీ. ఒక ఫైవ్ మినిట్స్లో మీకు రెసిపీ అనేది తయారైపోతుంది. చిటికెడు కరివేపాకు కూడా అలాగే తీసి పెట్టేసుకోండి. ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్ అయితే ముందుగా ఎందుకు వేసుకుంటున్నామంటే ఆనియన్ బాగా కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆనియన్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి పచ్చిమిర్చి, అలాగే చిటికెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఈ పోపు అంతే తిరగమాతలోనే ఉంటుందండి majjiga charu టేస్ట్ అంతా కూడా. సో ఇది బాగా మగ్గే వరకు మనం బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అయితే కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది. సో జీలకర్ర మరియు ఆవాలు, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, చాలా కమ్మటి వాసన అనేది వస్తుందన్నమాట. జీలకర్ర వస్తే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. అందువల్ల జీలకర్ర అనేది మనం చిటికెడైతే వేసుకున్నాం. ఇది ఆయిల్లో బాగా మగ్గించుకుందాం. ఇది మగ్గే వరకు మూత పెట్టేసుకొని మనం పెరుగు బాగా జిలికేసుకోవాలండి. పెరుగుని ఇలా పెరుగు జిలికేది ఉంటుంది కదండి, ఆ కర్ర తీసుకొని లేదా కవ్వం కవ్వం లాంటిది లేకపోయినా మిషన్ ఉంటుంది కదా, అదైనా సరే, లేదా కవ్వం ఉన్నా సరిపోతుంది. ఇలా బాగా గుల్లలు లేకుండా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా గ్రైండ్ అయ్యేలాగా మనం గుల్లలు గుల్లలలా లేకుండా, అంటే అలా సపరేట్గా లేకుండా చాలా సాఫ్ట్ టెక్చర్గా వచ్చే వరకు, చాలా సాఫ్ట్గా వచ్చే వరకు మనమైతే తీసుకోవాలి. జిలుకుతూ ఉండాలి పెరుగుని. ఈక్వల్ క్వాంటిటీలో సాఫ్ట్ టెక్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తూ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కవ్వంతో ఈక్వల్ క్వాంటిటీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి, మనము మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు గట్టి పెరుగు అయితే కొంచెం వాటర్ అయితే కొన్ని ఎక్కువనే తీసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా పెరుగు లూజ్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ క్వాంటిటీ అయితే తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఆ గుల్లలు గుల్లలుగా లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. పెరుగు అనేది సపరేట్గా లేకుండా అంతా మిక్స్ అయిపోయింది బాగా. ఇప్పుడు వన్ లీటర్ పెరుగు కదండి, నేను హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. చిక్కబడడం కోసం తీసుకోవాలన్నమాట. చిక్కబడేలాగా మనం తీసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే మరీ పల్చగా అయిపోతుందండి. తక్కువ వాటర్ అయితే తీసుకుంటూ ఉండాలా, దానికి ఆ టెక్చర్కి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట మనకి. సో ఇప్పుడు ఇది వేగిందేమో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం టైం పడుతుంది. నేను లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడ అది మనం చిలుకుతూ ఉన్నాం కాబట్టి ఇది కొంచెం టైం పడుతుంది, ఇంకొంచెం వేగాలండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ అలాగే పసుపు పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు ఇప్పుడు వేసుకోవడం వల్ల పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ముందుగా వేసుకున్నట్లయితే ఆ పసుపు అనేది కలర్గా ఎక్కువ కలర్ అనేది ఉండదన్నమాట. సో లాస్ట్లో ఇలా వేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు, ఇది బాగా మగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ మిశ్రమాన్ని అంతా ఈక్వల్గా వచ్చేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, ఎందులోకైనా సెట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ విధంగా మనం ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆయిల్లో ఇది బాగా ఎంత వేగితే అంత బాగుంటుందండి majjiga charu అనేది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో బగారా రైస్లోకి కానివ్వండి, బిర్యానీలోకి కానివ్వండి, పెరుగు చట్నీ ఏ విధంగా ఉంటుందో majjiga charu కూడా అలాగే ప్రిఫర్ చేస్తారు. కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ చాలా బాగుంటుంది. చూసారు కదా, వేగిపోయింది. ఇప్పుడు మనం ఇది వేగింది కదండి, ఈ వేగింది మొత్తం కూడా ఈ మిశ్రమాన్నంతా మనం చిలికి పెట్టుకున్న పెరుగులో అయితే మజ్జిగలో వేసేసుకుందాం. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని దీన్నంతా ఒకసారి కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెసిపీకి ఈక్వల్గా అంటేటట్టు చాలా సాఫ్ట్ టెక్చర్లో మనకు పెరుగు ఉంది కాబట్టి, మజ్జిగ ఉంది కాబట్టి మజ్జిగకంతా అంటేటట్టుగా మనం బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండేది పెరుగు పెరుగు చట్నీ కాదండి, majjiga charu కదా. majjiga charu అనేది రెసిపీ అనేది రెడీ అయిపోతుంది.
రోజులా లేకుండా ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగా తింటారు. ఇంకా ఇంకా చేసుకొని తినాలి అనిపిస్తుంది అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేస్తారనే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా ఎలా ఉందో లేదో తెలిసేది. ఎక్స్పీరియన్స్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ వీడియోస్ చూస్తూనే ఉన్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అందరూ కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.